ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. స్మ వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. హే కృష్ణ పరంధామ, ఆ దివ్యమైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ, నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ, క్షీరాబ్ధిశయన యదుకుల వీరా, మముగావు కరుణ వెలయగ కృష్ణ. నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ, క్షీరాబ్ధిశయన యదుకుల వీరాననుగావు కరుణ వెలయగ కృష్ణ. హరియను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా, హరి నీ నామ మహాత్మ్యము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. హరి హరి నారాయణ నారాయణ. పరమ పావనమైనటువంటి Bhagavatham, శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలు అమోఘం, ఆనందం, సకల పాపములను హరించడమే కాదు, అఖండమైనటువంటి పుణ్య సంపద, జ్ఞానసిద్ధి కలుగుతుంది. పరమాత్మ ఎవరో తెలుస్తుంది. ఏ మహనీయులు కూడా, ఏ తాపసులు కూడా, ఏ తపస్సు చేసేటువంటి యోగీశ్వరులు కూడా ఏ దివ్యమైనటువంటి పాదపద్మమును సందర్శించాలి అని తపస్సు చేస్తున్నారు, అట్టి తపస్సు చేసేటువంటి వారికి కూడా లభ్యం కానటువంటి పరమాత్మ తన యొక్క చిన్ని చిన్ని స్నేహితులతో గోపబాలురతో కలిసిమెలిసి ఆడుకుంటున్నాడు. పరిగెత్తుతున్నారు మైదానంలో. గేగలు పరిగెత్తుతూ ఉంటే గోపాలురు పరిగెత్తుతూ ఉన్నారు. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సోమేరో మదన గోపాల్, చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సోమేరో మదన గోపాల్. చిట్టి చిట్టి ఆవులు చిట్టి చిట్టి బాలురు, చిట్టి ఆ గుంపులో మదన గోపాలుడు. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సోమేరో మదన గోపాల్. ఖాస్ కా ఏ గయ్యా దూద్ పియే బాల్, खास का ये घैया दूध पिए बाल, मक्खन खाए మేరే మదన గోపాల్, మక్కన్ ఖాయ్ మేరే మదన గోపాల్. గడ్డినేమో ఆవులు పాలనేమో బాలురు, గడ్డినేమో ఆవులు పాలనేమో బాలురు, వెన్నా తింటున్నా మదన గోపాలుడు. చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చోటి సొమేరో చోటి సొమేరో మదన గోపాల్. కాలే కాలే గయ్యా గోరే గోరే బాల్, కాలే కాలే గయ్యా గోరే గోరే బాల్, శ్యామవర్ణ మేరు మదన గోపాల్. నల్ల నల్లని ఆవులు ఎర్ర ఎర్రని బాలురు, శ్యామవర్ణముతో మదన గోపాలుడు. చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చొట్టి సొమేరో మదన గోపాల్. ఆనంద స్వరూపుడై మహానుభావుడు ఇలా ఉంటే ఆ అరణ్యంలో వెళ్ళేటప్పుడు అఘాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు కంసుని చేత నియమింపబడినటువంటి వాడు పిల్లల్ని చంపమని అల్లంత దూరాన చూచి, ఈ ఇద్దరు పిల్లలే గోపాలురకు ప్రాణం, ఈ ఇద్దరు పిల్లలని ముందు సంహరించి ఆ తర్వాత అందరినీ, ఆ తర్వాత లేగదూడల్ని కూడా మింగేయాలి అని కొండ శిలువ ఆకారంలో అలా చుట్టుకొని ఉన్నాడు. అంధకార బంధురమైనటువంటి నోరు ఆ అని తెరిస్తే ఆ లోపల కటిక చీకటి, కోరలు ప్రజ్వరిల్లేటువంటి ఆ కోరల్లో లోపల గుహలాగా అంధకార బంధురమైనటువంటి పెద్ద నోరు, అగ్నిజ్వాలలు వెలువడుతూ ఉన్నాయి. కృష్ణుడితో పాటు గోపాలురందరూ గబగబ వెళుతూ ఆగండి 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 అన్నాడు. ఇంతలో అంత దూరాన పిల్లలు చూశారా చూశారా పెద్ద కొండ చిలువను చూశారా, అదిగో ఆ అడవి కొండ చిలువ పర్వతమంత శరీరంతో పడుకోనున్నది, వెళ్ళకండి.
దూరంగా రండి. అది అలా నోరు తెరిచి అంటుందన్నమాట. మనమందరం నోట్లోకి వెళ్ళిపోతాం. అగ్నిజ్వాలలు రేగుతున్నాయి చూశారా, మనను చంపడానికి దారి మధ్యలో ఉన్నది, చూశారా చూశారా, ఆగండి ఆగండి అంటుంటే వాళ్ళకి అసలు భయమే లేదు, కృష్ణుడు ఉన్నాడుగా. రామదాస్ అంటాడు ఒకటోట, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, ప్రకతోడుతా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా, ప్రకతోడుత భగవంతుడు మన చక్రధారి అయి చెంతనెయుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. భగవంతుడు ఆ రాముడు కృష్ణుడు మన దగ్గర ఉండగా భయమేలా? మిగతా వాళ్ళు ఎవరున్నా ప్రయోజనం లేదు, భగవంతుడు మన పక్కన ఉన్నాడు. అడుగో కృష్ణ పరమాత్మ మన ప్రక్కన ఉన్నాడు. సకల భువనములను ఏలినటువంటి మహానుభావుడు మన ప్రక్కన ఉన్నాడు. కృష్ణ పదునాలుగు భువనంబుల పదునాలుగు భువనంబుల కుదురుగా నీ కుక్షి నిలుపుకొన్న నేర్పరివై, పదునాలుగు భువనంబుల కుదురుగా నీ కుక్షి నిలుపుకొన్న నేర్పరివై, విదితంబుగనా దేవకి ఉదరములో నెట్టులు దిగి ఉంటివి కృష్ణ. పదునాలుగు భువనములన్నీ ఆయన పొట్టలోనే దాచుకున్నటువంటి పరమాత్మ ఎలా దేవకీదేవి గర్భంలో దాక్కోనున్నావు స్వామీ? అవతారం, లీలలు, ఆనంద సంతోషం, భయము లేదు. మనకేల భయం? ఆ కొండ చిలువ, అడవి కొండ చిలువ అక్కడ ఉన్నా మనకేమి భయము లేదు. దేనికని? బకునిన్ చంపిన కృష్ణుడుండ మనకున్ పామంచు చింతింపవేయేటికి రాపోదము దాటి. మాకు ఎవరూ భయపడ, మనం ఎవ్వరం భయపడవలసిన అవసరం లేదు. అదిగో కొండ చిలువ ఉన్నది. దేనికని? ఇలాంటి క్రూరవన్నీ ఎన్ని వచ్చినా కృష్ణ పరమాత్మ చెంతన ఉండగా ఇవేమీ చెయ్యవు. బకాసురుని చంపినటువంటి కృష్ణుడు ఉండగా మనకు ఈ పాములంటే భయం ఏంటి? రెండ్రా రెండ్రా అవతలకి వెళ్ళిపోదాం, ఆగో అంటాడు ఒకడు. అక్కర్లా, కృష్ణ పరమాత్మ పక్కన ఉండగా రండి వెళ్ళిపోదాం. కాదు, వంకర బుద్ధితో మనల్ని అది మిరింగితే మనం ఇటు నుంచి వెళ్తుంటే ఇటు నుంచి వచ్చేస్తుంది, అది ఎదురొచ్చేస్తుంది. జాగ్రత్త, వంకర బుద్ధితో కూడా వస్తుంది. బకాసురుని మాదిరిగానే ఇది ఖచ్చితంగా చచ్చిపోతుంది, అనుమానం లేదు అంటూ రా, ఎటు వచ్చినా సరే కృష్ణ పరమాత్మ చేతిలో ఈ పాము చచ్చిపోవలసిందే. మనల్ని మింగిందంటే, మన జోలికి వచ్చిందంటే ఆ బకాసురుని ఏ విధంగా కొంగని పరపర పరపర పర చీల్చాడు, ఆ విధంగా అంధాసురుడు, ఈ దుర్మార్గుడైనటువంటి రాక్షసుడున్నాడే అఘాసురుడు, అఘాసురుడు అని పేరు కలిగినటువంటి ఈ రాక్షసుని చంపివేస్తాడు అఘాసురుడు. కృష్ణ పరమాత్మ చేతిలో మరణించేది నిజం, చచ్చిపోయేది నిజం అంటూ కృష్ణుడి కేసి చూస్తూ గోపబాలకులందరూ చేతులు పట్టుకుని నవ్వుకుంటూ ముందుకు సాగారు. మాకేం భయం లేదని. వారిని వారించడానికి ఎవ్వరికీ శక్యం కాదనిపించింది. కృష్ణుడున్నాడు, పదా పదా పదా. వారల చూచి అలా కృష్ణుడు అలా చూచాడు. కృష్ణుడు అనుకున్నాడు, అయ్యో అర్భకులందరూ ఇది మామూలు పాద మామూలు పాము కాదని మహారాక్షసుడని తెలియటం లేదు, మామూలు అంటున్నారు ఎవరో వీడు. వీడు కృష్ణ పరమాత్మ గ్రహించాడు. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. సకలము తెలిసినటువంటి మహానుభావుడు కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావన, కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావన, కృష్ణ యదుభూషణ. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట, దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట, నిన్ను స్మరించిన లోటే రాదట కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావనా. కృష్ణ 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 చేతులు పట్టుకొని నవ్వుకుంటూ ముందుకు సాగిపోతుంటే పరమాత్మ అనుకుంటున్నారట, అర్భకులెల్ల పాము దివిజాంతకుడౌట ఎరుంగరు. వీడు దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు అని పాపం నా స్నేహితులు తెలుసుకోలేకపోతున్నారు గోపార్భకులు. అర్భకులందరూ ఇది మామూలు పాము కాదది, మామూలు పాము అనుకుంటున్నారు, రాక్షసుడని తెలుసుకోలేకపోతున్నారు. ఇంకా పైపెచ్చు ఇంకొక విశేషం ఏంటంటే, నేనున్నాగా, ఏదైనా పరమాత్మ ఉన్నాడుగా, ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటాడు, మాకేం భయం లేదు. బకునిన్ బకునిన్ చంపిన కృష్ణుడుండ, బకునిన్ చంపిన కృష్ణుడుండ మనకున్ పామంచు చింతింపవేయేటికిన్ రాపోదము దాటి. ఇలా అనుకుంటున్నారు వాళ్ళందరూ. పరమాత్మ అనుకుంటున్నట్టు వాళ్ళందరిని చూసి కృష్ణుడి వెంటనే రాక్షసునిపై కోపం కలిగింది. తను వీళ్ళందరూ నమ్ముకున్నారు, నమ్ముకున్నటువంటి వారిని వమ్ము చెయ్యకూడదు. అందుకనే పరమాత్మను ఒక్కసారి కృష్ణా కృష్ణ అంటే నీ వెంటనే ఉంటాడు, రక్షిస్తాడు పరమాత్మ. రక్షకుడు శ్రీకృష్ణ భగవానుడు అంటే మనకి ఏ ఆపద కలిగించడు పరమాత్మ. ఎందరెందరు వేడుకున్నారు. సక్కుబాయి ఉన్నది. ఆనాడు సభలో ద్రౌపది వేడ మొరలాలించి పాలించలేదా, నమ్మిన నాపై దయ చూడరాదా, జాగేలా గోపాల బాల. నమ్మినటువంటి వ్యక్తులను, ద్రౌపది కాని ఎవరైనా సరే, ఏ భక్తులైనా, కుచేలుడైనా ఎవరైనా, నమ్మినటువంటి భక్తులను వమ్ము చేయడాయన. అందుకని నేనున్నానేటువంటి మొండి ధైర్యంతో నిర్భయంగా ఎదుర్కొంటున్నారు వాళ్ళందరూ. ఎంత ధైర్యం, నా మీద ఎంత నమ్మకం. కృష్ణుడి వెంటనే వాళ్ళ యొక్క స్థితిని చూచినటువంటి కృష్ణుడికి ఆ రాక్షసుడి మీద కోపం కలిగింది. అతడు కూడా వారి వెనకనే ఆ పాము నోటి నుండి ప్రవేశిస్తున్నాడు. దగ్గరికి వెళ్ళారు, ఆ గోపాలురందరూ పాము నోట్లోకి వెళ్తున్నారు. కృష్ణుడు కూడా వెళ్ళిపోయినాడు. బాలకులందరూ తమ తమ లేగ గుంపులతో సహా భయంకరమైనటువంటి ఆ కొండ చిలువ నోటు పర్వతంలా ఉందది. అవతల మార్గానికి వెళ్ళే వెళ్ళటానికి వీల్లేనంత అయినా సరే ధైర్యంగా వెళ్ళిపోతున్నారు. పాము నోట్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ. గోపాలురు వెళ్ళిపోతున్నారు, లేగదూడలు వెళ్ళిపోతున్నాయి, కృష్ణుడు కూడా లోపలికి వెళ్ళిపోతున్నాడు. అది నోరది పెద్ద గుహలాగున్నది, పాము యొక్క నోరది. వీళ్ళు మామూలు వాళ్ళు అనుకుంటున్నారు, ఏదో మామూలు పాము కాదు, అది పెద్ద గుహలాగా ఉన్నది. వెళ్ళిపోతున్నారు. చూడండి ఎంత నోరు తెరిచిందో. గోపాలురు వెళ్ళటం అంటే, లేగదూడలు వెళ్ళటం అంటే, కృష్ణుడు వెళ్ళటం అంటే, అప్పుడు అఘాసురుడు వారందరినీ మింగివేసేటువంటి ఆవేశంతో నోరు ఒక్కసారి అప్పళించాడు. అనబోతున్నాడు. ప్రళయకాలంలో భగ్గున ప్రజ్వరిల్లేటువంటి భయంకర అగ్నిజ్వాలల మంటలు మండుతున్నటువంటి తన నాలుకలతో వారందరినీ నోటిలోకి లాక్కుని మిరింగేశాడు అంటూ అగ్నిజ్వాలల్లా ఉన్నాయి. దేవతలందరూ మహాసర్పం వారిని మింగివేయటం చూచి భయపడిపోయినారు దేవతలు. అయ్యయ్యో, కృష్ణుడు కూడా లోపలికి వెళ్ళిపోయినాడు, గోపాలుడు కూడా లోపలికి వెళ్ళిపోయినాడు, లేగలు కూడా లోపలికి వెళ్ళిపోయినాయి, అగ్నిజ్వాలలు వస్తున్నాయి. గోపబాలకులు మనసులన్నీ ఎప్పుడూ కృష్ణుడి చుట్టే తిరుగుతూ ఉన్నాయి.
లోపలికి వెళ్తున్నారు, కృష్ణుని చూస్తున్నారు, బయటకు వెళ్తున్నారు, కృష్ణుడు. వారు శారీరకంగా బలవంతులు కారు, వాళ్ళు చాలా చిన్న పిల్లలు. వాళ్ళు గోపబాలుడు. ఇదంతా నేను చెబుతున్నది శ్రీకృష్ణుని యొక్క బాల్యం, ఇంకా ఆయన పెద్దవాళ్ళ. శ్రీకృష్ణుని యొక్క మహిమలు వినండి. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మహానుభావుడు, దివ్య చరితలు దివ్య లీలలు వినండి. మహానుభావుడు అలా వెళ్ళిపోతున్నారందరూ, వారి చూపులన్నీ కృష్ణుని మీదనే ఉన్నాయి. కృష్ణునే నమ్ముకున్నారు వాళ్ళు. చెప్పారుగా, మాకేం భయం, కృష్ణుడు పక్కన ఉండగా మాకేం భయం. వారు శారీరకంగా బలవంతులు కారు, వాళ్ళు చిన్న పిల్లలు. తాము మోస్తున్న చిక్కులు కూడా వారికి బరువే. వాళ్ళు మోసేటువంటి ఆ చిక్కములు అని తెస్తారు, చిక్కములు అవి కూడా బరువుగానే ఉన్నాయి. చిక్కములు అంటే ఏం చేస్తారు అంటే ఆ దూడలకు మూతికి కడతారు. ఇవి ఆ చిక్కాలు అంటే గబగబా వెళ్ళిపోయి పాలు తాగి సాయంత్రాన్ని పాలు ఇవ్వవు, సరిగ్గా గడ్డి మేయవు ఈ దూడలు. గడ్డి మేయాల్సినటువంటి దూడలు ఏం చేస్తాయంటే వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి పాలు తాగేస్తాయి, సాయంత్రాన్ని పాలు ఇవ్వవు. చిక్కాలు కడతారన్నమాట. ఆ చిక్కాలు భుజాన్ని వేసుకొని వస్తున్నారు వాళ్ళందరూ, అది కూడా బరువే. అయితే గోపబాలురు కృష్ణుని తమ తమకు తమకు తాము సమర్పించుకున్నారు. వాళ్ళు ఎంతగా నమ్మారు అంటే కృష్ణుడే మా రక్షకుడు, కృష్ణుడే మా దైవం, కృష్ణుడే మా బావ, కృష్ణుడే మా స్నేహితుడు, కృష్ణుడే అన్నీ కృష్ణుడే. అంటే యోగులు వేదాంతులు తెలిసినంత భక్తి తెలియకపోవచ్చునేమో కానీ ఆ శ్లోకాలు ఆ మాటలు అవన్నీ వాళ్ళకి తెలియకపోవచ్చునేమో కానీ కృష్ణుడు సంపూర్తిగా కృష్ణుడు ఉన్నాడు మాకు అండదండగా అంతే. అది మాత్రం గట్టిగా నమ్మారు. ఉపనిషత్తుల, వేదాల, శ్లోకాల, పద్యాల, మంత్రాల ఇవన్నీ వాళ్ళకి ఏం తెలియవు. వాళ్ళు ఏమి తెలియకపోయినా అమాయకులైనప్పటికీ భక్తిపరులైనటువంటి వాళ్ళు, చాలా మంచివాళ్ళు. గోపబాలురు తాము సమర్పించుకున్నారు కనుక వాళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉన్నారు. ఈ విధంగా భయంకరమైనటువంటి సర్పంచేత మింగుతూ ఉన్నటువంటి మిత్రులందరినీ చూచి కృష్ణుడు తనలో ఇలా అనుకుంటూ ఉన్నాడు, భావిస్తున్నాడు పరమాత్మ, వాళ్ళందరూ నా మీద భారం పెట్టారు కదా, నేను ఇంటికి వెళ్ళేసరికి అందరూ లోపలికి వెళ్ళిపోయినారు, చాలామందిని మింగేసింది ఆ కొండ శిలువ. ఏం చేసేసింది? అందరూ లోపలికి వెళ్ళిపోయినారు, పొట్టలోకి వెళ్ళిపోయినారు, ఒక్కడు లేడు, లేగదూడలు లేవు, అంత పెద్ద కొండ చిలువది, పొట్టలోకి వెళ్ళిపోయినారు. నేను ఇంటికి వెళ్ళేసరికి గోపికలు ఎదురు చూస్తూ ఉంటారు, వీళ్ళు లేరిక. కొండ చిలువ ఏం చేసేసింది? ఈ గోపాలుని లేగదూడల్ని అందరినీ మింగేసింది. వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారు లోపలికి? ఆ పొట్టలోకి గుహలాంటి దాని నోట్లోకి కృష్ణుడున్నాడు కదా అని వెళ్ళిపోతున్నారు వాళ్ళందరూ. అది ఏం చేస్తుంది? మింగేస్తుంది, చంపేస్తుంది వాళ్ళందరినీ.
ఇక వీళ్ళు లేరు. లేగదూడలు ఆవులు ఇవన్నీ పరిగెత్తాలి, సాయంకాలానికి ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ అమ్మలు అడుగుతారు, వాళ్ళ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవారు, వచ్చావా బాబు, వచ్చావా బాబు, వెనపూస కావాలా, కోమాగజ్జి కావాలా, నీకేం కావాలి అన్నీ వాళ్ళు మళ్ళీ పిండి వంటలు చేసి పిల్లలకి పెడతారు. తిరిగి తిరిగి వచ్చారు కదా సాయంకాలం పూట, అలసిపోయినటువంటి పిల్లలకు ఆ తల్లులు ఆకలి చూస్తుంది కదా, ఎదురు చూస్తారు. వాళ్ళందరూ అడుగుతారు, ఒకవేళ గనక మీరు సాయంకాలానికి గోధూళి సమయానికి గనక ఇంటికి వెళ్ళకపోతే, ఏడి మా పిల్లలు, మా అబ్బాయి కనిపించాడా, మా అబ్బాయి కనపడ్డాడా, మా అబ్బాయి కనపడ్డాడా, మా అబ్బాయి ఇంటికి రాలేదే, మా అబ్బాయి ఇంటికి రాలేదే, మా అబ్బాయి కూడా రాలా, మా అబ్బాయి కూడా రాలా, మరి మీ అబ్బాయి, మా అబ్బాయి ఎవ్వరూ రాలా. ఇంతవరకు మా పిల్లలు లేగదూడలు కలిసి పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళు ఈ పాటికి ఆలస్యమైందే, ఎక్కడున్నారో ఎక్కడున్నారో వాళ్ళందరూ పాపం బాధపడతారు. దూడలు కూడా చెంగు చెంగున రావాలి. చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లరా, నోరు లేని తోవ ఇల్లరా, చెంగు చెంగున గంతులు వేయండి. పాడి పంటలతో ఆవులకు ఆవు దూడలు చెంగు చెంగున ఎగురుతుంటే ఎంత ఆనందం, చాలా సంతోషం, ఆనందం. అలా చెంగు చెంగున గంతులు వేస్తూ దొడ్లోకి రావాలి, పిల్లలు కనపడాలి. ఏరి పిల్లలు? గబగబగబ కృష్ణ, ఈనాడు మా కుమారుడు రాలేదేమి, ఏమైనారు అని అడగవచ్చు. కృష్ణుడు ఒక్కడే ఇంటికి వెళ్ళిపోతే వారికి నేనేమి జబా సమాధానం చెప్పేది? నీ పిల్లలందరినీ కొండ శిలువ మింగిందని చెప్పేదా? నన్నే నమ్ముకొని ఆ కొండ శిలువ యొక్క నోట్లోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళందరూ అన్నారుగా. బొకు నింజంపిన కృష్ణుడుండ మనకున్ పామంచు చింతింపవేటికి. ఇది పాము అని చింతింపవలసినటువంటి చింతింపనేటికి దేనికి చింతించడం? రాపోదాం వెళ్తున్నారు వాళ్ళు. వీళ్ళందరూ అడుగుతారు, వాళ్ళ అమ్మలు అడుగుతారు, మా పిల్లలేరి, మా పిల్లలేరి, మా పిల్లలేరి అని. మా పిల్లలేరి అని అడిగితే ఏమని చెప్పాలి? ఈనాడు వీళ్ళు లంకె తగిలించుకున్నట్లు పాము నోటిలోకి అప్పగించాడు ఆ బ్రహ్మదేవుడు. ఈ విధి ఎప్పుడూ ఇలాంటి క్రూర కృత్యాలే చేస్తాడు. ఎప్పుడు ఏం చేస్తాడో, ఎవరి ముఖాన ఏమి రాస్తాడో ఆ బ్రహ్మదేవుడు ఏమీ తెలియదు. వీళ్ళు గబగబ లోపలికి పంపించేశాడు. ఏమవుతుందో వీళ్ళ ఆయువు. కృష్ణుడు సర్వము చూడగలిగినటువంటి వాడు. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. అందరి చూపు తానే అయినాడు. తనను ఆశ్రయించినటువంటి వారి యొక్క కష్టాలను తొలగించాలనుకున్నాడు. తనను నమ్ముకున్నటువంటి వారి యొక్క కష్టాలు కలగకూడదు. కృష్ణ పరమాత్మ ఎంత మంచివాడు, తామర రేకుల వంటి కన్నులు కలవాడాయన.
ఆ రాక్షసుడు, ఆ మహాభయంకరుడు దేవతలకు కూడా అతడు చేసేటువంటి పని చూస్తే భయపడి మొరబెట్టుకుంటుంటారు. దేవతలే ఇక గోపాలరు ఒక లెక్క, రాక్షసులందరూ గర్వంతో మిడిసిపడుతున్నారు. ఇటువంటి రాక్షసుడు కొండ చిలువ రూపంలో బాలకులను లేగదూడలను మింగుతూ ఉంటే కృష్ణుడు కూడా వారి నోటిలోకి ప్రవేశించాడు. వారితో పాటు కృష్ణుడు కూడా లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఆ కొండ శిలువ నాలుకతో అందరినీ చిందరవందర చేసి కొద్ది కొద్దిగా మింగడానికి ప్రయత్నిస్తోంది అంటూ కృష్ణుడు కంఠద్వారం దగ్గరికి చేరాడు. ఆ కంఠద్వారం దగ్గరికి అసలు దాని దాని నోరేంతుంది, కృష్ణుడు కూడా ఆ శరీరాన్ని పెంచాడు. పెంచి ఆ గొంతులో దిమ్మెస కొట్టినట్లు ఫళా గుద్దుతున్నాడు. అక్కడ ఉండిపోయినాడు. ఆ బాగా దేహమంతా పెంచి ఆ గొంతు దగ్గర ఉండటంతో పాముకి ఊపిరాడలేదు. పాముకి ఊపిరాడ ఊపిరాడలేదు. ఊపిరి వెడలక, ఊపిరాడక లోపల చేరినటువంటి గాలి బయటకు వెళ్ళక, పీల్చింది కదా గాలి, లోపల గాలి అక్కడే ఉంది, కడుపు ఉబ్బిపోతోంది. ఇప్పుడు అది పెంచకుండానే ఊబిపోతోంది. లోపల ఉన్నారుగా గోపాలరు వీళ్ళందరూ. ప్రాణవాయువులు లోపల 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 తునకాలాడుతున్నాయి. లోపలికి గాలి పీల్చి బయటికి రావడానికి వీల్లేదు, గాలి పీల్చడానికి వీల్లేదు. ఎందుకని గొంతులో శ్రీకృష్ణ పరమాత్మ చేరి తన దేహాన్ని పెంచాడు. తున తునకలాడిపోతున్నాయి. అవి వ్యాకోచించి చివరకు పాము తలను ఒక్కసారి ఆ గాలి అలా మెల్లగా వచ్చి ఇంకా పెరిగి ఇంకా పెరిగి ఆ పాము యొక్క తలని బద్దలు కొట్టుకొంచు ఆ వాయువు బయటకు వచ్చేసింది. అలా శరీరం బ్రద్దలై ప్రాణవాయువులు బయటికి వస్తున్నప్పుడు ఆ గాలి అలా మనం గనక బోరలోని గాలి గనక బయ ఇంకా ఊది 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 ఢామ్ అని పేలినట్టుగా ఆ లోపల ఉన్నటువంటి ఆ ని నిక్షిప్తమైనటువంటి ఆ గాలి పరమాత్మ గొంతు దగ్గర అడ్డం పడేటప్పటికి ఇంకా ఇలా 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 వ్యాకోచించింది, పెద్దదై ఢామ్ అని పేలింది. పొట్ట పగిలింది, పెద్ద శబ్దం వచ్చింది. క్రూర సర్పం క్రూర వ్యాళ విశాల కుక్షిగతులన్. ఆ కడుపులో దూరారుగా గోపాలురు, దూరారుగా లేగలు దూరినీగా. క్రూర వ్యాళ విశాల కుక్షిగతులన్ గోవత్స సంఘంబుతో క్రూర సర్పం కడుపులో దూరినటువంటి గోప బాలకుల యొక్క లేగదూడలతో సహా కృష్ణుడు తన కరుణ అనేటువంటి అమృత వర్షంతో బ్రతికించాడు మహానుభావుడు. పొట్ట పగిలింది, లోపల ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చారు. పాము నోటిలో నుంచి తాను, తనతో పాటు గోపాలురు, లేగదూడలు కూడా బయటికి వస్తూ ఉంటే ఆవరించినటువంటి మేఘాలు తొలగిపోగానే ఆవరించినటువంటి మేఘాలు తొలగిపోగానే చంద్రుడు నక్షత్రాలు ఎలా కనపడినాయో అలా లోపల నల్లగా ఉన్నటువంటి దాని యొక్క గుహ లాంటి పొట్టలో నుంచి అలా చంద్రుడిలా నక్షత్రాల్లా బయటికి వస్తున్నారు గోపాలురు ఆ లేగదూడలన్నీ. స్వార్థపరులై దేవతల కోసమై మంచివాడైనటువంటి బలిచక్రవర్తిని ధిక్కరించి బ్రహ్మాండమంతా ఆకర్షించినటువంటి మహానుభావుడు వామనమూర్తి ఈ విష్ణువు సామాన్యుడా? తనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి, దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి, దండమయా కరుణానిధి దండమయా నీకు నెపుడు దండము కృష్ణ. మరల రేపు ఇదే సమయమునకు అద్భుతమైనటువంటి కృష్ణుని యొక్క దివ్యలీలలు విని తరిద్దాం. స్వస్తి.